హరి ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం కృష్ణం కమలపత్రాక్షం పుణ్యశ్రవణకీర్తనం వాసుదేవం జగద్యోనిం నౌమి నారాయణం హరిం. శ్రీ శేషప్ప కవి రచించిన శ్రీ నరసింహ శతకం. పసరంబు పంజైన పశుల కాపరి తప్పు, ప్రజలు దుర్జనులైన ప్రభుని తప్పు, భార్య గయ్యాలైన ప్రాణనాథుని తప్పు, తనయుండు దుష్టైన తండ్రి తప్పు, సైన్యంబు చెదరిన సైన్యనాథుని తప్పు, కూతురు చెడుగైన మాత తప్పు, అశ్వంబు చెడుగైన నారోహకుని తప్పు, హస్తి దుష్టైన హస్తీపకుని తప్పు. ఇట్టి తప్పులెరుంగక ఇచ్చవచ్చినటుల మెలగుదురిప్పుడీ యవని జనులు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. కోతికి జలతారు కుళ్ళాయి ఏటికి విరజాజి పూదండ విధవకేల, ముక్కిడి తొత్తుకు ముత్యంపునత్తేల అద్దమేటికి జాత్యంధునకును, మాచకమ్మకు నేల మౌక్తిక హారముల్ క్రూర చిత్తునకు సద్గోష్ఠులేల, రంకుబోతుకు నేల బింకంపు నిష్ఠలు వావి ఏటికి దుష్టవర్తనునకు, మాట నిలకడ సుంకరీ మోటుకేల చెవిటివానికి సత్కథా శ్రవణమేల, భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. మాన్యంబులీయ సమర్థుడొక్కడు లేడు, మాన్యముల్ చెర్ప సమర్థులంత, ఎండినయూళ్ళ గోడెరిగింపడెవ్వడు పండినయూళ్లకు ప్రభువులంత. ఇతడు పేదయటంచు నెరిగింపడెవ్వడు కలవారి సిరులెన్ల గలరు చాల, తనయాలి చేష్టలు తప్పెన్నడెవ్వడు పెరకాంతరంకెన్న పెద్దలంత. ఇట్టి దుష్టులకధికారమిచ్చినట్టి ప్రభువు తప్పులంచును మరి పలుకవలెను. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర.
తల్లి గర్భము నుండి ధనము తేడెవ్వడు, వెళ్ళిపోయెడి నాడు వెంటరాదు. లక్షాధికారైన లవణమన్నమే గాని మెరుగు బంగారంబు మృంగబోడు. విత్తమార్జన చేసి విర్రవీగుటెగాని కూడబెట్టిన సొమ్ము కుడువబోడు. పొందుగా మరుగైన భూమి లోపల పెట్టి దాన ధర్మము లేక దాచి దాచి తుదకు దొంగలకిత్తురో దొరలకౌను తేనె జుంటీగలీయవా తిరువరులకు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. లోకమందెవడైన లోభి మానవుడున్న భిక్షమర్థికి చేత బెట్టలేడు. తాను బెట్టకయున్న తగవు పుట్టదుగాని యొరులు పెట్టగా చూచి ఓర్వలేడు. దాత దగ్గర చేరి తన ముళ్ళె చెడునట్లు జిహ్వతో చాడీలు చెప్పుచుండు. ఫలము విఘ్నంబైన పలు సంతసమునందు మేలు కలిగిన చాలా మిడుకుచుండు. శ్రీరమానాథ ఇటువంటి క్రూరునకును భిక్షకుల శత్రువని పేరు పెట్టవచ్చు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. హరి ఓం తత్సత్.